ప్రేరణ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే తనకు ఒక సూపర్ డూపర్ ఆఫర్ వచ్చింది. ఇస్మార్ట్ జోడీ త్రీకి తనతో పాటుగా తన హస్బెండ్ని కూడా పిలవడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి టాప్ ఫోర్ కంటెస్టెంట్గా తను బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం తను అంటే తను ప్రెస్ మీట్ ఇచ్చింది, కానీ ఇక ఓపెన్ ఫంక్షన్ అయితే సోనియా మ్యారేజ్కి అయితే ప్రేరణ వెళ్ళింది. నిజానికి సోనియాకి ప్రేరణకి నామినేషన్స్ టైంలో గొడవైంది. ఇంకా ప్రేరణ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు సోనియా కొంచెం టాక్సిక్ అని చెప్పేసి చెప్పింది. కానీ బయటకు వచ్చిన తర్వాత మనం ఎలా ఉంటామో వాళ్ళు అలాగే ఉంటారు. అయితే ప్రేరణకు సోనియా మ్యారేజ్కి వెళ్ళిన సందర్భంలో ఒక అద్భుతమైన శుభవార్తని చెప్పాలి. అది కూడా వాళ్ళ వాళ్ళ హస్బెండ్ తరఫు నుంచి. ఇంతకీ ఏంటి ఆ శుభవార్త అంటే, నిజానికి ఇస్మార్ట్ జోడీ త్రీలో తనకు అవకాశం వచ్చినప్పుడు ప్రేరణ ఓకే అని చెప్పింది. కానీ వాళ్ళ హస్బెండ్ గురించి మాత్రం నేను చెప్పలేను అది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ ఒక వర్కింగ్ పర్సన్, వేరే కంపెనీలో, వేరే కార్పొరేట్ కంపెనీలో IT ప్రొఫెషనల్గా కూడా చేస్తున్నారు. కానీ అంటే ఇప్పుడు ఈ ఇస్మార్ట్ జోడీ షూటింగ్ అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఉంటుంది, అది మనం చేతుల్లో ఉండదు కదా, అది మొత్తం అంతా కూడా ప్రీ షెడ్యూల్డ్గా ఉంటుంది. సో నేను చెప్పలేను అని చెప్పేసి అక్కడ ఓంకార్ గారికి చెప్పడం జరిగింది. ఓంకార్ ఏమో నువ్వు ఒప్పిస్తావులే, నువ్వు ఒప్పుకుంటావులే అన్నట్టుగా ఆయన మాట్లాడారు. కాకపోతే సోనియా గారి పెళ్లిలో అక్కడికి వచ్చిన చాలా మంది బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్స్, ముఖ్యంగా అభయ్ అభయ్ ఆల్రెడీ ఇస్మార్ట్ జోడీ త్రీకి రావడం జరిగింది. అలాగే చెప్పాలి అంటే చాలా మంది కంటెస్టెంట్స్ పెళ్లికి వచ్చారు కదా, అప్పుడు శ్రీపాద్ని అడిగారంట, మీరు వస్తున్నారా ఇస్మార్ట్ జోడీ త్రీకి అంటే, మరి ప్రేరణ ఓకే అని చెప్పిన తర్వాత నేను రాకుండా ఉంటే ఎలాగా అని అన్నారంట. అంటే త్వరలోనే ప్రేరణ అలాగే శ్రీపాద్లు ఇద్దరు కూడా ఇస్మార్ట్ జోడీ త్రీలోకి రాబోతున్నారు, మనందరినీ అలరించబోతున్నారు. అయితే అప్పటి వరకు ప్రేరణకు వాళ్ళ హస్బెండ్ చెప్పలేరంట చెప్పలేదంట నేను వస్తున్నాను అని కన్ఫర్మ్ కూడా చేయలేదంట. కానీ చుట్టుపక్కల తన ఫ్రెండ్స్ అందరూ అడగడంతో ఓకే చెప్పడంతో చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది ప్రేరణ.